టీటీడీ చరిత్రలో మొట్టమొదటిసారి తొక్కిసలాట ఘటన మొన్న జరిగింది. ఈ మధ్య వైకుంఠ ద్వార దర్శనాలకు పంపించే కార్యక్రమంలో ఆ టోకెన్ల కోసం నించున్న వాళ్ళని ఒక్కసారిగా వదిలేసి కనీసం భద్రతా ఏర్పాట్లు కూడా సరిగ్గా పరిశీలించకుండా తొక్కిసలాట ఘటనతోటి ఆరుగురు చనిపోవడం, నలభై మందికి పైగా ఆయన వాళ్ళ గాయాలు అవటం. కనీసం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇటువంటి ఘటన జరుగుద్దా? ఎందుకంటే ఎప్పుడూ లేదు. మనం ఎప్పుడు పోయినా కానీ చాలా క్లియర్గా చాలా పద్ధతిగా వాళ్ళందరూ ఎవరికెవరిని తీసుకెళ్తూ ఉంటారు. మొట్టమొదటిసారి ఈ ధనేలకి యావత్ ప్రపంచం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ షాక్. ఇప్పటికి కూడా నిజంగా చెప్పండి, ఆ షాక్లో కోలుకొని ఉండరు. మళ్ళీ వెంట వెంటనే ప్రతిదీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ ఇష్యూ జరిగినా కూడా ఈ మధ్యకాలంలో రోజు ఏదో ఒక వార్త వస్తానే ఉంది. అది నెగిటివ్ వార్తతోటి ఇంకొద్ది మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. ఆ లడ్డు కౌంటర్లో లడ్డు బోర్డు దగ్గర వచ్చేసరికి షార్ట్ సర్క్యూట్ తోటి అక్కడ మంటలు వ్యాపించడం, ఇట్లాంటి ఏదో ఘటన ఏదో ఘటన. నిజానికి దీనిపైన బిఆర్ నాయుడు గారు వాస్తవానికి ఆయన రాజీనామా చేయాలి. ఇంతవరకు ఆయన రాజీనామా చేయాలి. ఇటువంటి చరిత్రలు ఎప్పుడు జరగనప్పుడు, ఈయన హయాంలో జరిగినప్పుడు ఈయన సరిగ్గా వ్యవహరించలేదనేగా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈయన చేత రాజీనామా చేయించాలి. కానీ వీళ్ళు ఇంకా రాజకీయాలు చేస్తానే ఉన్నారు. ఇది బాధాకరమైన విషయం. నిన్న కేంద్ర ప్రభుత్వం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి పేరు మీద ఒక లే ఒక లేఖ ఒక లేఖ రాసింది, ఒక ఫ్యాక్స్ ద్వారా పంపించింది. అదేంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర తొక్కిసలాట ఘటన, లడ్డూ పోట్లు అగ్ని ప్రమాదం అసలు ఎందుకు జరుగుతుంది ఇట్లా అది ఇది అని చెప్పి వాళ్ళు లేఖ రాసి మాకు మేము వచ్చి పరిశీలిస్తాం, మాకు నివేదిక ఇవ్వండి అది ఇది అని చెప్పి ఈ హోంశాఖ ప్రధాన కార్యదర్శి దగ్గర నుంచి వచ్చింది ఆ ఫ్యాక్స్. వాస్తవానికి ఇంతవరకు మన రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ఏదైతే టీటీడీ బోర్డులు ఏదైతే ఇన్నేళ్ళు ఇన్ని ఉన్నాయి కదా, ఇన్నాళ్ళలో ప్రతిష్టాత్మకంగా తీసుకుని చాలా జాగ్రత్తగా జరిగాయి. ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారి హయాంలో బిఆర్ నాయుడు గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఇటువంటి ఘటన కేంద్ర ప్రభుత్వం వేలు పెట్టాలని చూసింది. అసలు కేంద్ర ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే అవమానకరంగా ఎప్పుడూ జరగంది వీళ్ళ హయాంలోనే కేంద్ర ప్రభుత్వం ఏం జరిగిందని టీటీడీని వేలెత్తి చూపించేలాగా వచ్చిందంటే మనం ఎంత దరిద్రంగా హ్యాండిల్ చేస్తున్నామో అర్థం చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఈ టీటీడీని ఇప్పటికైనా కానీ మించిపోయింది ఏం లేదు, బిఆర్ నాయుడు గారిని తీసి పక్కన పెట్టేయండి. మరి ఏం జరిగిందేమో, రాత్రి అమిత్ షా గారితో చంద్రబాబు నాయుడు గారు భేటీ అవ్వడం జరిగింది. ఆ భేటీ అయ్యాక అప్పటికప్పుడు ఆ వాళ్ళు వచ్చి సమీక్ష సమావేశం నివేదిక ఇవన్నీ పరిశీలించేది ఇదంతా కేంద్ర హోంశాఖ ప్రతినిధులు రద్దు చేసుకున్నారు, మేము రావట్లేదు అది ఇది అని చెప్పి. మరి ఇంకా చంద్రబాబు నాయుడు గారు పవర్ ఏమో చూపించారు మనకైతే తెలీదు. ఏం జరిగిందంటే వైకుంఠ దర్శనం టికెట్ల కోసం జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో ఈ నెల ఇరవయో తేదీ డిజాస్టర్ మేనేజ్మెంట్ అదనపు కార్యదర్శి సమీక్షకు ఏర్పాట్లు చేయాలంటూ హోంశాఖ ఆదేశాలు. హోంశాఖపై హోంశాఖ లేఖపై హోంమంత్రి అమిత్ షాకు ఫిర్యాదు చేసిన ఏపీ ప్రభుత్వం ఆ లేఖను తక్షణమే విరమించాలంటూ తన శాఖ ఉన్నతాధికారులకు అమిత్ షా ఆదేశం. తప్పనిసరి పరిస్థితుల్లో ఆ సమావేశాన్ని రద్దు చేస్తున్నట్లు home affairs control room officer తాజా ఉత్తర్వులు. టీటీడీపై హోంశాఖ సమీక్షకు సంబంధించిన అంశంపై ఆసక్తికర పరిణామం. టీటీడీ అధికారులతో హోంశాఖ అదనపు కార్యదర్శి సంజీవ్ కుమార్ జిందాల్ సమావేశం రద్దు. ఆ టీటీడీ అధికారులతో సమీక్ష ఆదేశాలు వెనక్కి తీసుకున్న కేంద్ర హోంశాఖ. అంతేలే, పవర్ ఉన్నప్పుడు ఇట్లాంటి ఎట్లాంటివి మాత్రం మన ఏబిఎన్కి, టీవీ ఫైవ్కి, అంటే టీవీ ఫైవ్ చైర్మనే కాబట్టి అక్కడ చైర్మన్ ఉంది, ఇట్లాంటివి కనపడవు. జనాలు దయచేసి అర్థం చేసుకోండి, ఇవన్నీ ఆలోచించండి, ఏం జరుగుతుంది, హిందువుల మనోభావాలన్నీ గుర్తుపెట్టుకోండి. ప్రతి అంశానికి అధికారం శాశ్వతం కాదు, మనందరి దైవం శాశ్వతం. దైవం శాశ్వతం, అధికారం ఏ ఒక్కరికి శాశ్వతం కాదు. ఆ దైవాన్ని వీళ్ళు చేస్తున్న ఆ దైవం పైన రాజకీయాలు చేస్తున్న గుర్తుపెట్టుకోండి. వచ్చి సమీక్ష సమావేశం నిర్వహిస్తే నిజాలు ఏమైనా తెలుస్తాయనే, పరువు పోతుందనే? పరువు లేఖ రాసినప్పుడే పోయింది, ఇప్పుడు పోయేదేంటి నిజంగా?